హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గవర్నర్ కన్నుమూత, రాష్ట్రంలో విషాదం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. నాగాలాండ్ గవర్నర్ ఎల్ గణేశన్ శుక్రవారం నాడు కన్నుమూశారు. ఆయన చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. ఎల్ గణేశన్ పూర్తి పేరు లా గణేశన్ అయ్యర్. ఆయన ఫిబ్రవరి పదహారు పంతొమ్మిది వందల నలభై ఐదులో జన్మించారు. గణేశన్ ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడున నాగాలాండ్ పంతొమ్మిదవ గవర్నర్గా బాధ్యతలు స్వీకరించారు. గతంలో కూడా ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పంతొమ్మిది వరకు కూడా మణిపూర్ పదిహేడవ గవర్నర్గా, అలాగే ఇరవై రెండు జూలై ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదిహేడు వరకు కూడా పశ్చిమ బెంగాల్ గవర్నర్ అదనపు గవర్నర్గా కూడా అదనపు బాధ్యతలు వహిస్తూ పనిచేశారు. ఇక ఈయన ఎలా చనిపోయారు అని చూస్తే కనుక పలు నివేదిక ప్రకారం ఆగస్టు ఎనిమిదో తారీఖున చెన్నైలోని టీ నగర్లోని తన నివాసంలో ఎల్ గణేశన్ గారు కింద పడిపోవడంతో తలకు తీవ్ర గాయమైంది. ప్రమాదంలో తీవ్రంగా గాయపడి అపస్మారక స్థితిలోకి వెళ్లిన ఆయనను వెంటనే చెన్నైలోని అపోలో ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ వైద్యుల పర్యవేక్షణలో చికిత్స తీసుకుంటూ శుక్రవారం నాడు ఆయన మృతి చెందారు. అయినా పూర్వపరాలు చూసినట్టయితే అసలు ఎవరి గణేష్ ఎల్ గణేశన్ గారు అని చూస్తే ఎల్ గణేశన్ గారు పంతొమ్మిది వందల నలభై ఐదు ఫిబ్రవరి పదహారున తమిళనాడులోని ఇలకు మెరకవన్ అలమేలులోని ఒక తమిళ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన చిన్నతనంలోనే తండ్రి చనిపోయారు. తండ్రి మరణం తర్వాత గణేశన్ తన సోదరుడి పర్యవేక్షణలో చదువు కొనసాగించారు. ఆయన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో చేరారు. ఆయన వివాహం చేసుకోకుండా తన ఉద్యోగాన్ని వదిలివేసి పూర్తి సమయం సంఘ కార్యకర్తగా, బీజేపీ పార్టీకి సీనియర్ నాయకుడిగా ప్రజా జీవితంలో గడిపారు. ఆయన గతంలో మధ్యప్రదేశ్ నుంచి రాజ్యసభ ఎంపీగా కూడా పనిచేశారు.